Rolling with karthik.
Yes, night full fever, అలాగే మార్నింగ్ నుంచి ఇంకా ఇప్పుడు ఫుడ్ తినలేదు. ఇంటి దగ్గర వాళ్ళు బాధపడుతూ, ఇక్కడ నేను బాధపడుతూ లైఫ్ అనేది అలా సాగిపోతున్నదండి. ఎవరు ఫుడ్ హెల్ప్ చేయట్లే. ఇక్కడ కోనసీమలో ఉన్నామండి. ఈ కోనసీమకి రాయలసీమకి చాలా వరకు డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట.
బ్రో నువ్వు యూట్యూబర్ కదా?
చిన్న యూట్యూబర్ని చిన్న యూట్యూబర్ని తెలుసా?
అవును బ్రో, తెలుసు బ్రో.
ఏం
ఎంత దూరం వెళ్తావు
వైజాగ్
బ్రో? వైజాగ్ చాలా దూరం కదా బ్రో, పొలం నుంచి.
దూరమే.
మా సైకిల్ మీద వెళ్తాం బ్రో.
సైకిల్ మీద వెళ్తే కదా ఫీల్ ఉంటుంది.
సరే అయితే bro, happy ride, bye.
Thank you. Okay okay, subscribe చేసుకోమని చెప్పు.
Subscribe చేసుకోండి.
Okay, I see meet you. Bye bye. Welcome back to our channel rolling with karthik. మనమైతే ఇప్పుడు మండపేట అనే ఒక ఊరు నుంచి బయలుదేరామండి. అలాగే రామచంద్రాపురం, అలాగే యానం అయితే బయలుదేరామండి. ఇవాళ నైట్ స్టే వచ్చేసి యానంలో ఎక్కడొక పెట్రోల్ బంక్లో చూసుకొని అక్కడ నైట్ స్టే చేస్తున్నామండి. ఏమైందంటే నిన్న రెయిన్ పడుతూ ఉంది అనేసి మండపేటలో ఒక అన్న అయితే ఒక రూమ్ ఇప్పడం జరిగింది. ఇప్పుడైతే ఆ రూమ్ని చెక్అవుట్ చేసి అక్కడి నుంచి బయలుదేరామండి. నిన్న నైట్ ఫుల్ ఫీవరు, అలాగే మార్నింగ్ నుంచి ఇంకా ఇప్పుడు ఫుడ్ తినలేదు. ఎంత బుడ్డ పిల్లోడంటే చూపిస్తా చూసేయండి. Say hi. మన సబ్స్క్రైబర్ అంట ఆపేసి సెల్ఫీ తీసుకుంటానే అడిగేదన్నమాట. చాలా సంతోషం వేస్తుందండి. అలాగే ఇక్కడైతే ఘోరంగా వర్షాలు పడుతున్నాయి. ఇక్కడ నుంచి కాకినాడ, అలాగే వైజాగ్, అక్కడి నుంచి అరకు వ్యాలీస్ వెళ్తున్నామండి. ఎలాగైనా పర్లేదు. అయితే మీటప్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. తను హ్యాపీ, నేను హ్యాపీ, ఎంజాయ్ పండగ. చెప్పుకుంటే కూడా చాలా ఘోరం పరిస్థితి, కానీ ఎవరు చెప్పుకుని కూడా ఎవరు లేరు కాబట్టి ఏం చేసినా ఒక్కరిమే వచ్చినాం కాబట్టి బయటికి ఒక్కడమే సాధించాలి. ఇంకెవరైనా బయట సపోర్ట్ ఇస్తే సపోర్ట్ తీసుకోవాలి. ఏం చేయలేమండి ట్రావెలింగ్లో, మరి ఎన్నో కష్టాలు ఉంటాయి. చూపిస్తా చూసేయండి. ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. కడప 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 చూడండి, లొకేషన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి అసలు. అబ్బా బాబా, రైడ్ మాత్రం ఫ్రీగా నడుస్తున్నది. కాకపోతే కొంచెం హెల్త్ ఇష్యూ ఉన్నది కాబట్టి హెవీగా చలి పెడుతున్నది. ఎలాగోలా నైట్ స్టే అవ్వాలండి. ఫుల్ ఆకలి అవుతుంది, ఫుడ్ కూడా లేదు.
కానీ కొంచెం అమౌంట్ ఉన్నది నా దగ్గర, కానీ కొన్ని అవసరాలకు వాడుకున్నా అండి ఎక్స్ట్రా డే. ఎందుకంటే మనం అరకు వ్యాలీస్కి వెళ్తున్నాం కదా, అక్కడ కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కావాలి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ కోసం ఆ అమౌంట్ అనేది యూజ్ చేసుకున్నానండి. ఇంకేం లేదండి, వితౌట్ మనీ ట్రావెలింగ్. మళ్ళీ అడుక్కోవడం స్టార్ట్ చేయాలి రోడ్డు మీద. చూపిస్తానండి, అడుక్కునేది కూడా వీడియో తీసి పెడతాను మీకు ఎలా ఉంటుంది అనేసి. ఎవరు ఫుడ్ హెల్ప్ చేయట్లేదు ఇక్కడ, ఇక్కడ ఎవరు హెల్ప్ చేయట్లేదండి. స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తున్నా, ఎవరైనా ఫుడ్ అడిగినా కానీ హెల్ప్ ఏం దొరకట్లే అంతగా. ఏం అర్థమైతే లేదు లైఫ్ అంటే ఏందో. ఎందుకు ట్రావెలింగ్ చేస్తున్నానో, ఎందుకు సైక్లింగ్ చేస్తున్నానో. ఇంటి దగ్గర వాళ్ళు బాధపడుతూ, ఇక్కడ నేను బాధపడుతూ లైఫ్ అనేది అలా సాగిపోతున్నదండి. ఎవరి క్యారెక్టర్ ఎవరికి తెలియకుండానే లైఫ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అలాగే నేను కూడా తెలియకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన, తెలుసో తెలియకనో ఒక సిక్స్ డేస్ తర్వాత ఫ్యామిలీలో తెలిసి చెప్పాను అనమాట, ఇలా సైక్లింగ్ చేస్తున్నాను అనేసి. ఆలోగా నేను కన్యాకుమారి వెళ్ళిపోయాను అనమాట. ఆ తర్వాత వాళ్ళు కూడా ఒప్పుకోకుండా ఇంటికి రమ్మన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కడప టు గోవారి స్టార్ట్ చేశా. అది కూడా కాస్త కష్టం కష్టంగానే అయిపోయిందనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడి నుంచి బెంగళూరు నుంచి ఒడిశా వరకు రేట్ చేయడం వస్తున్నా వితౌట్ మనీ ట్రావెలింగ్. ఇది కూడా మరింత కష్టం అండి. అక్కడక్కడ ఫుడ్ కూడా హెల్ప్ చేయకపోతే ఎందుకు ట్రావెలింగ్ చేస్తున్నా అని బాధేస్తుంది, కానీ తప్పదు కదండి. ఇలాంటివన్నీ ఫేస్ చేసినప్పుడే లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అన్నీ తీసుకోవాలి లైఫ్లో. ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాన పడుతుంది, తిండి ఉండదు, అన్నీ ఉంటాయి ట్రావెలింగ్లో. అందరికీ డౌట్ డౌట్గా మిగిలిపోయిందండి, ఆ పూతరేకులు ఎవరు ఇచ్చారు, ఆ పూతరేకులు ఎవరు ఇచ్చారు అనేసి చెప్తున్నా, వినేసేయండి. ఆ పూతరేకులు అనేసి మన ఫాలోవర్ ఒక అమ్మాయి ఉంటుందండి రాజమండ్రిలో, ఆ అమ్మాయి ఇవ్వడం జరిగింది. ఆ పూతరేకులు ఆ అమ్మాయి ఇచ్చిందండి. ఓకేనా, డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటా. మనం చూసుకున్నట్లయితే కోనసీమలో ఉన్నామండి. ఈ కోనసీమకి రాయలసీమకి చాలా వరకు డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. వాళ్ళ కల్చర్ వేరు, మన కల్చర్ వేరు, అలాగే వాళ్ళ స్లాంగ్ వేరు, మన స్లాంగ్ వేరు. వీళ్ళు బాగా కొంచెం రెస్పెక్ట్ ఇస్తారండి. ఇక్కడ పెద్ద ఊర్లు చాలా తక్కువ ఉంటాయండి, చిన్న చిన్న ఊర్లే ఇక్కడ ఎక్కువ ఉంటాయి. ఎక్కడ చూసినా చిన్న చిన్న షాపులు, అలాగే చిన్న చిన్న అంగళ్ళు మాత్రమే ఇక్కడ ఎక్కువ ఉంటాయి అనమాట. పెద్ద షాపులు చాలా తక్కువ ఉంటాయి. కాకపోతే ఇక్కడ కొంచెం ఈ సమస్య ఉందంటే వాటర్ ఉన్నప్పుడు కానీ రెయిన్ ఉన్నప్పుడు కానీ కాస్త సమస్య ఉందన్నమాట. చూసుకున్నట్లయితే రెయిన్ పడ్డదంటే ఇక్కడ బురద బురద అవుతుంది, అసలు నడవనికి కూడా కష్టం. మన ఏరియాలో డ్రై ఫ్యాక్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. కొంచెం క్లీన్గా ఉంటే బాగుంటుంది. Yes
Rolling with karthik.
Yes
నేను
చూసావా నన్ను? Oh super super, unexpectedly nice meet you.
thank you.
Okay okay, bye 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 bye. చూసారు కదండి, చిన్న పిల్లోళ్ళు అన్నాను Rolling with karthik కదా అంటుంటే చాలా సంతోషం వేస్తుంది. ఎక్కడ స్టార్ట్ అయ్యేమో జర్నీ, ఇలాంటి ఎవరైనా కలిసి అన్నా నువ్వు ఇలా కదా ఇలా చేస్తున్నావు కదా అనేసి అంటుంటే చాలా సంతోషం వేస్తుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక్క మాటనే సంతోషం వేస్తుందండి. మేము ఎన్ని కష్టాలు పడతామంటే పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు సైకిల్ తొక్కి ఎక్కడ తింటామో తెలియదు, ఏడ పడుకుంటామో తెలియదు. అలాగే మాకు ఇంకా ఏమైనా హ్యాపీనెస్ ఉందా మా లైఫ్లో అంటే, ఇంకా ఇలా రోడ్ సైడ్ వెళ్తున్నప్పుడు ఎవరైనా గుర్తుపట్టి చిన్న వాటర్ బాటిల్ కానీ ఇవ్వడము, అలాగే అన్న నీ వీడియోస్ బాగున్నాయి అంటే అప్పుడే అదే సంతోషం అండి. ఇంకా ఇంకేం సంతోషం ఉండదు మా లైఫ్లో, ఇంక ఇదే సంతోషం అంటే హ్యాపీగా ఉంటుంది లైఫ్ మొత్తం. నేను కూడా అందరి లెక్క హండ్రెడ్ కావాలి, టూ హండ్రెడ్ కావాలి, చిన్న చిన్న అమౌంట్స్కి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి ఎవరిని అడగలేనండి. అదే నా బాధ. అందరు చెప్తా అంటారు నీకేమైనా హెల్ప్ కావాలన్నప్పుడు నాకు కాల్ చేయి, మెసేజ్ చేయి అనేసి. ప్రతి చిన్న ప్రాబ్లం ఎవరు చెప్పుకోలేను, అలాగే ఎవరితో షేర్ చేసుకోలేండి. వీలైనంత ప్రాబ్లం వరకు నాకు ఫుడ్ లేకపోయినా ఉంటానేమో కానీ ఎవరికి కాల్ చేసి నాకు ఫుడ్ కోసం అమౌంట్ లేదు అనేసి చాలా చాలా తక్కువ మెంబర్స్ అడుగుతాను అనమాట. ఎవరు చెప్పుకో నా ప్రాబ్లమ్స్ ఎన్ని పేజెస్ అంటే నా లైఫ్లో చెప్పుకుంటే చెప్పుకున్నాను ఉన్నాయి. అన్ని ప్రాబ్లమ్స్ క్యారీ చేస్తూ ఈ ట్రావెలింగ్ చేస్తున్నా. ఒకసారి అనిపిస్తుంది నా జీవితం ఇది కాదు కదా అనిపిస్తుంది, కానీ ఒకటి కాలం ఉన్నప్పుడు ఎన్నో కోల్పోవాల్సి ఉంటుందండి. అన్నీ గుర్తుపెట్టుకొని ఏదో ఒక ఆశం, ఒక ఆశని, ఒక కళని నిరూపించుకోవాలో అనేసి ఈ ట్రావెలింగ్ చేస్తున్నా. ట్రావెలింగ్ అనేది నా మొదటి స్టెప్ అండి, మళ్ళీ చెప్తున్నా. నా వెనకాల ఇంకా మరి ఎన్నో ఐడియాస్ ఉన్నాయి, మరి ఎన్నో స్టెప్స్ ఉన్నాయి. మీరు ఇలాగనే సపోర్ట్ చేస్తుంటే నాలో ఉన్న ఐడియాస్ని, నాలో ఉన్న టాలెంట్ని సొసైటీకి నిరూపిద్దామండి. నేనంటే ఒకనున్నా అనేసి అంతే, అంత మించి నేను ఇంకేం కోరుకోవట్లేదు. ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తుండండి, ఇలాగనే నేను చూపిస్తూనే ఉంటా. మనమైతే ఈరోజు స్టే చేయబోయేది వచ్చేసి సీతాపురం అనేసి ఇదొక చిన్న మినీ టౌన్ అండి. ఇక్కడ నైట్ స్టే చేయబోతున్నాం. పర్మిషన్ తెచ్చారనమాట, హ్యాపీ. మన సైకిల్ అక్కడ పెట్టి ఇక్కడ క్యాంపింగ్ వేసుకోమని చెప్పారు, హ్యాపీ. హ్యాపీగా క్యాంపింగ్ వేసుకొని వర్షం పడేలా ఉన్నది క్లైమేట్ చూడండి ఒకసారి. ఇంకా ఇది చిన్న గొప్ప కాబట్టి మనమైతే స్టే క్యాంపింగ్ వేసేయాలండి. కొంచెం లైట్ ఫెయిల్ అవ్వకముందే క్యాంపింగ్ వేసుకుంటే ఇంకా వర్షం అన్నా ఏమవుదు, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? మనమైతే ఫైనల్గా ఒక సెవెంటీ రూపీస్ పెట్టి ఫుడ్ అయితే తీసుకున్నామండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ చేసాం కదా, ఫుడ్ తినకపోతే ఇంక అవ్వదు. ఎవరిని అడిగినా ఫుడ్ ఇవ్వట్లేదు ఇక్కడ. ఇలాంటప్పుడు మన అమౌంట్ పెట్టాల్సిందే, తప్పదు. ఓకేనా? చాలా మంది డౌట్ ఉంటాయి కదా, క్యాంపింగ్ ఎలా చేస్తావు, అలాగే మీకు కూడా తెలియజేస్తుంది అనమాట క్యాంపింగ్ ఎలా వేయాలనేసి చూపిస్తా, చూసేయండి.
క్యాంపింగ్ చేయాలంటే మొదటిగా ఈ స్టిక్స్ ఉపయోగపడతాయండి. ఈ స్టిక్స్ని మనము స్ట్రైట్ చేయాలి. చూపిస్తా చూసేయండి. ఇలా స్ట్రైట్ చేసుకోవాలి. ఈ స్టిక్స్ అన్ని విరిగిపోయినాయి అనమాట. Camping ready.